Andhra Pradesh రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలంలో తాళ్లపాలెం గ్రామంలో ప్రభుత్వ పాఠశాల మరియు రామచంద్రపురం జూనియర్ కళాశాల అలాగే పాలిటెక్నిక్ కళాశాలను ఆకస్మిక తనిఖీలు చేసి మధ్యాహ్నం భోజనం నాణ్యతను స్వయంగా ఆయన భోజనం చేసి తెలుసుకున్నారు. అలాగే త్రాగునీరు శుభ్రత కూడా పరిశీలించారు.
చంద్రన్న పాలన, అక్కడ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా మానిటరింగ్ అవుతున్నాయి. ఇక్కడ మీరు మీ వాటర్ ఈ కుళాయిలు ఇప్పుడు కొట్టుకుని తాగి పరిస్థితి. అక్కడ డ్రైన్ సమస్య, ఆ డ్రైన్ దగ్గరలోనే వాటర్ ఉంది. ఆ వాటర్ తాగుతున్నారు. ఎప్పటి నుంచి తాగుతున్నారా మీరు? వచ్చినప్పుడు
స్కూల్ తీసినప్పటి నుంచి.
ఈ వాటర్ తాగి మీరు తాగుతారు? ఈ వాటర్ ధర్మంగా చెప్తాం, ఈ వాటర్ మీరు తాగుతారా? తాగరు కదా. మరి పిల్లల చేత ఎలా తాగిస్తున్నారు? బాధ్యత మహా అయితే 4 వాటర్ ఇవ్వండి, 100 రూపాయలు ఇవ్వండి. తెచ్చుకుంటే ఎక్కడ ఎవరే తెచ్చుకున్నారో ఆల్రెడీ చెప్పారు. తెచ్చుకున్నారా మీరు? అది రోజంతా వస్తుందా? అయిపోతున్నాయా? అయిపోతే ఏం చేస్తున్నారు?
ఏమన్నా సార్ ఏమన్నా అంటే మాత్రం ఇమీడియట్గా చెప్పండి.
మీరు మాట్లాడకండి అవును స్వామి, మన మనుషులమే కదా, మన మనుషులమే కదా. మన మనుషులు అయినప్పుడు ఈ వాటర్ మీరు తాగరు. పిల్లలు తాగుతారు. 100 రూపాయలు ఇటు మానవతా ధర్మంతో మీ శాలరీలో వాటర్ ఇవ్వలేదా? 4 టిన్లు, 5 టిన్లు, 5 టిన్లు మానవత్వం ఉండాలి కదా.
10 రూపాయలు అంటే 10 టిన్లు వస్తాయి, 100 రూపాయలు 10 టిన్లు వస్తాయంటే 100 రూపాయలు.
ఇగో, ఇదే నీకు బెత్తది. ఇవన్నీ వదిలేయ్. రేపు పొద్దున్న టిన్లు వేయించండి, డబ్బులు.